ఎవరైనా కూడా సరే తెలిసి తెలిసి ఇలాంటి ప్లేస్కి రావాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఈ చుట్టుపక్కల చూస్తే కూడా కొంచెం భయం అని అనిపిస్తుంది. చుట్టూ ఈ నా కొడుక్కి సిగ్గుమానం లేదా? ఆడోళ్ళని అడ్డం పెట్టుకొని పూజల పేరుతో లేకుండా ఉంటే దయ్యాలు వదిలిస్తామని చెప్పి ఇట్లా కొందరు జీవితాల్ని నాశనం చేస్తారు, జీవితాల్ని నాశనం చేస్తారు.
గబ్బునా కొడుకులు, గబ్బునా కొడుకులు. నేను ఒప్పుకోను మేడము. వీడికొచ్చే దయ్యం బయటకు వస్తుంది, ఎందుకు రాదు? ఇంటికాడ ఉండే దయ్యం ఈడెందుకు రాదు?
ఓకే.
ఇంటికాడ బాగా ఇబ్బంది పెట్టింది, ఆ ఇబ్బంది పెట్టి నేను వచ్చినాను చెప్పింది వాళ్ళకు కూడా. అటువంటి దాన్ని వీడికి వచ్చి ఎందుకు చెప్పదు? తీసి పెడతామా? చెప్పిస్తాం.
ఓకే.
ఎవరు, ఎక్కడ, ఎందుకు వచ్చినావు, ఏం జరిగింది, ఎట్లయిపోయినావు, నేను కిరసనాలు పోసుకున్నాను, నేను చనిపోయినాను, మా పెండుకు వచ్చినా నేను చూడబుద్ధి వచ్చినాను. పావా ఈడి కాలు తీసిరి, ఈ చేతులు తీసేసిరి, ఈ కండు బాయ అవసరమాని నేను నిన్ను అడుగుతాడా, అవసరమాని?
అవసరం కాదు. నేను అదే అవసరం కాదు. నమస్తే, welcome to Pallavi Prasthanam. ఇప్పుడు మనమైతే గాలివీడు దగ్గర నూలువీడు నుంచి ఇక్కడ తలముడిపి అనేసి ఒక చిన్న గ్రామం అయితే ఉంది. ఇక్కడ ఉన్నాను. ఇక్కడ స్పెషాలిటీ ఎందుకు అని అంటే ఎవరైనా గుళ్ళకి వెళ్ళాలంటే ఇంట్రెస్ట్ చూపిస్తారు, కానీ ఇక్కడ దయ్యాలు పట్టిన చోట రావాలంటే అసలు ఆ మాట విన్నా కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో మూఢనమ్మకాలు మరి ఏంటో తెలియదు కానీ దయ్యాలు ఉన్నాయి అని కొంతమంది, దయ్యాలు లేవు అని కొంతమంది, కొంతమంది దయ్యాలు వదిలిస్తామని కొంతమంది, లేదు నీకు దయ్యం పట్టింది, ఇలా ఉంది నీ పరిస్థితి, చాలా డేంజర్ సిచ్యువేషన్ అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ నేను రిస్క్ చేసి ఇక్కడ ఎందుకు వచ్చాను అని అంటే ఇక్కడ ఏముంది అసలు, నిజంగా దయ్యాలు విడిపిస్తున్నారా, దయ్యాలు ఉన్నాయా, అమావాస్య నీకు వచ్చేసింది, లేకుంటే నువ్వు ఏదో దాటినావు, నువ్వు ఎర్నీళ్ళు దాటినావు, సంథింగ్ ఏదైనా చెప్తూ ఉంటారు వినేవాళ్ళు ఉంటే. కాబట్టి నేను రిస్క్ చేసి ఇక్కడికి వచ్చాను. లోపల వెళ్ళడానికి నాకు కూడా భయం, ఎవరైనా కావాలి అని చెప్పి ఇలాంటి ప్లేసులకి రావడానికి కూడా ఇష్టపడరు. కానీ నేను ఇలాంటి వీడియోలు చేసి మీ ముందుకు ఎందుకు వచ్చాను అనేది ఒక క్లారిటీ అయితే ఇస్తాను. రండి లోపలికి ఒకసారి వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం. చూసారు కదండి, దయ్యాలు వదిలిచ్చే ప్లేస్కి వచ్చానంటే మాత్రం నిజంగా నాకైతే కాళ్ళు చేతులు అయితే వణుకుతున్నాయి. ఎవరైనా కూడా సరే తెలిసి తెలిసి ఇలాంటి ప్లేస్కి రావాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఈ చుట్టుపక్కల చూస్తే కూడా కొంచెం భయం అని అనిపిస్తుంది. చుట్టూ కొండలు అవన్నీ కూడా ఉన్నాయి. కొండల మధ్యలో ఒక చిన్న గృహలాగా అయితే ఉంది. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుదాం.
చూస్తున్నారు కదా, మనమైతే లోపలికైతే ఎంటర్ అయ్యాం. ఎవరు కూడా ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందంటే కరెక్ట్గా ఫ్రైడే మాత్రమే ఇక్కడైతే వదిలిస్తారు. ఇప్పుడు దాదాపుగా అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. అదే కాకుండా నైట్ 12కి అయితే మాత్రం ఒక మినిమం ఒక 200 మెంబర్స్ అయినా కూడా ఇక్కడ గాలి పట్టిన వాళ్ళు, దయ్యాలు పట్టిన వాళ్ళని వదిలిస్తారు. ఇప్పుడు స్వామీజీ ఉన్నారు. ఇప్పుడు స్వామీజీతో ఒక్కసారి మాట్లాడదాం. చూస్తున్నారు కదండి, ఇక్కడ దయ్యాలు గాలి పట్టిన వాళ్ళని ఇక్కడ వదిలిస్తూ ఉంటారు. అదే కాకుండా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి తను స్వామీజీ అనేవారు ఉన్నారు కదా, ఈ ప్లేస్లో పూజలో కూర్చుని తర్వాత నాట్యం చేసి తాళాలు వేసి ఆ గాలి అనేది ఏది ఉందో దాన్ని బయటికి రప్పించి, నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఏమిటికి వచ్చి ఆమెను పీడిస్తున్నావు, కడుపు నొప్పి రూపంలోనా లేకుంటే ఆమెకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ పరంగా ఎందుకు హింసిస్తున్నావు అని చెప్పి రీజన్స్ అన్నీ తెలుసుకున్న తర్వాత ఆమెకి ఏదైనా కోరిక ఉందా అని అడుగుతారు. అవును ఉంది అంటే ఓకే, లేదంటే మాత్రం వెళ్తావా లేదా అని వాళ్ళ స్టైల్లో ఒక వార్నింగ్ అయితే ఇచ్చి ఆ దయ్యాలను అయితే కూడా తరుముతూ ఉంటారు. మెయిన్గా ఇక్కడ మిర్రర్స్ మామూలుగా సినిమాలో చూస్తుంటాం, మిర్రర్ అద్దంలోంచి దయ్యం కనిపిస్తుంది వదిలిస్తాము అని చెప్పి ఇక్కడైతే ఈ మిర్రర్స్ ఉన్నాయి. దీంతో పాటు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ స్టిక్ కూడా ఉంది. మరి దీంతో కొడతారో లేదో తెలియదు కానీ ఆ భయం పెట్టడానికి అయితే మాత్రం ఉంది. పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ పిల్లల్ని కొట్టడానికి ఎలా స్టిక్ పెడతారో దయ్యాల్ని కొట్టడానికి కూడా ఈ స్టిక్ అయితే ఉంది. ఇదిగోండి. ఇదే కాకుండా ఇక్కడ స్వామీజీ కూర్చున్నారు, పెద్ద స్టిక్ ఎత్తుకొని కూర్చున్నారు పెద్ద దయ్యాలకి. ఓకే, ఇంకెక్కువగా లేట్ చేయకుండా మెయిన్ మ్యాటర్లోకి అయితే వచ్చేద్దాం. అసలు దయ్యాలు ఉన్నాయా లేవా, మన కాన్సెప్ట్ ఇదే కాబట్టి ఇక్కడ కూర్చొనేసి మొత్తం క్లియర్గా అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే అండి, మీ పేరు?
నా స్వామి నమస్తే. పేరు టి వెంకటరమణ.
మీరు ఉన్న ఊరు?
నూలివీడు.
నూలివీడు అంటే గాలివీడు దగ్గర.
గాలివీడు దగ్గర నూలివీడు.
ఓకే.
నూలివీడు అంటే ఆవులరెడ్డి గారి పల్లె మాది.
నేను చాలా సీరియస్గా ఇక్కడికి రావడం జరిగింది.
మంచిది మేడం.
ఎందుకు అంత సీరియస్ అంటే చాలామంది దయ్యాలు లేవు అని కొంతమంది, ఉన్నాయి అని కొంతమంది. ఇప్పుడు నేను కూడా లేదు అని నేను వాదిస్తాను. ఇక్కడ నిజంగా వస్తున్నారా లేకుండా ఉంటే లేకపోయినా మీరు ఉన్నాయి అని చెప్తున్నారా?
ఎందుకు లేరు మేడం? దయ్యం లేకుండా ఎట్టపోయింది? లేకుంటే అంటే వాటి ఇవే మంత్రాలు తంత్రాలు అన్ని కర్మాలు అతిపోయి మా దగ్గరికి వచ్చి చూడు, దేవతల ముందర పెట్టి ఎవరు నువ్వు పిలిచి బయటికి తీసి ఎవరు నువ్వు, ఎందుకు వచ్చినావు, ఏ కర్మ అంటే నేను వాళ్ళ తోడుకోడలను, నేను ఇట్లా ఉరి పోసుకొని చనిపోయినాను, నేను బ్రాహ్మణుడు వచ్చి పట్టుకున్నాను, నేను పోను అంటూ పోకుంటే అమ్మ బాధ ఎందుకమ్మా పెట్టుతావు, నువ్వు పో, నీకేం కావాలనో అడుగు, నీకు ఇచ్చి పంపిస్తామంటే నీకేమన్నా కోరికుంటే అడుగు, ఒక చీర ఒక రైక ఏమన్నా నీకు తిండే జమ్మున అడిగితే ఇచ్చి పంపిస్తామంటే పోను అంటావు.
ఓకే,
ఎందుకు బావు, దేని బావు, ఆమెను ఏడిపించిన వచ్చినావు, పాకుంటూ వదిలేదులు మంత్రాలతో కట్టు చేసి
మంత్రాలు
మంత్రాలతోనే కట్టు, పోనంటే ఇచ్చిపెట్టము.
ఒక మంత్రం చెప్పండి.
చెప్పాలా?
చెప్పాలి, ఎందుకంటే నేను నమ్మి నుంచి.
ఆగదండ కోటి బ్రహ్మానాయకుని సామ్రాట వాస నీలాద వర్ణ అటగడికి దండాల వాడ, ఆపద ముక్కల వాడ, వడ్డీ కాసుల వాడ, పిరికి రోకుల వాడ, బిడ్డలు పేరిటి వాడ, శరణరా తండ్రి లోకాచుడ, నా మంత్రం కాదు నీ మంత్రం, నా వాక్ కాదు నీ వాకు, రామస్వామి లక్ష్మణ పాదమన శ్రంగడ పాదమన అరివేలి మంగమ్మ ఆదిలొచ్చిన అక్క పప్పురి చెప్పురి గురు పాత్ర చేతులకు పల్లేసిన పాపాను వేరు శ్రీదంపేర శ్రీత కట్టారు కలగొట్టి చిన్నాలు పల్లెని పెట్టి కన్నతల్లి కాదని పాపాను వదులు. ఓం బ్రాం బ్రీం చలోజో పావా పాత. ఏం కావాలా? ఏమొద్దు. ఎప్పుడొస్తావు? రాను.
మరి అమావాస్య అనేది ఎందుకు అంత స్పెషల్?
అమావాస్య వచ్చినా అమావాస్యకు వచ్చి పుణ్యానికి వచ్చి ఇబ్బంది పెడతాం, భద్రపరుస్తాం. ఎందుకు మరి సభకట్లు కట్టి అంతరములో పెట్టి పెడతాం రాకుండా.
ఓకే. అంటే వాటికి లొంగుతాయా?
లొంగకుంటే మేము ఇచ్చిపెడతామా?
ఏమో అది తీసేస్తారు.
తీసేస్తే ఎందుకు పోతుంది? వాళ్ళు బేసుకొని తీసేస్తే మనం ఏం చేయాలా? అది లోపల ఉండేంత వరకు ఏం చేయలేరు.
ఓకే. పూర్తిగా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
పూర్తిగా రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు వాళ్ళు ఏదైనా చెడ్డ పనులు చేస్తే మళ్ళీ వస్తుంది.
చెడ్డ పనులు అంటే?
ఇది బేసింది వెళ్ళిపోతుంది.
అంటే చెడ్డ పనులు అంటే ఏంటివి?
చెడ్డ పనులు అంటే ఏదో తినరాని తిని చేయరాని పనులు చేస్తే ఇది వెళ్ళిపోతాయి, మళ్ళీ వస్తుంది.
వెళ్ళిపోతాయి.
దానికి ఎవరు కర్త? మేమా? మేము భద్రిస్తాము. భద్రించి చెడగొట్టుకుంటే మేమేం చేయాలా?
ఎంతమంది దయ్యాల్ని వదిలించింటారు?
ఇప్పటికే చెప్పలేము.
చెప్పలేమంటే ఎలాగా?
మరి అందాజు చెప్పంటావా?
అందాసే 2000 మంది.
ఓ 2000 మంది అంటారు.
సరే, అవి తిరగబడి మీకే ఎఫెక్ట్ కొడితే ఏంటి?
మాకెగబెట్టి మాకు కొట్టని కుదరదు. మా మీదకి రాకుండా ముందే పట్టుతాం.
ఓకే. ఇప్పుడు దయ్యాలు పట్టింటాయి కదా, కొట్టినారా?
కొంతమంది కొట్టించుకున్నారు. బుర్ర తీసుకుని ఆ స్వామిలో బుర్ర తీసుకుని స్వామినే కొట్టినారు కొంతమంది.
అవునా?
అవునంటే
అయితే మీ మీద ఏ దయ్యం కూడా చేయి పెట్టలేదా?
ఏం చేయలే, నిన్ను ముందే బదిరిచ్చేస్తా. బదిరీకుంటే ఒక్కొక్క దానికి ఎదరిపోయి ఆడపడుతున్నారు. ఇన్నే నేను అదర పోయి నిమ్మకాయ తీసుకున్నట్లంటే వచ్చేసి కూర్చుంటారు.
అంత పవర్ఫుల్ ఏంటి మీ దగ్గర?
ఉంటుంది వండుకున్నంటే మేము అది సాధిస్తామా?
ఓకే.
సాధించలేం.
మీ టీం ఉంటది కదా, మీతో పాటు ఉంటారు కదా వదిలించే వాళ్ళు, ఎంతమంది?
12 మంది ఉంటారు.
12 మంది. ఓకే.
అందరూ 12 మంది కూడా సాధిస్తారు. ఓసారి వాళ్ళకు ఉద్దేశం తెచ్చి ఈడుచుకొని పోతుంది.
సరే స్వామి, మీరు వదిలిస్తారు, దయ్యాలు పట్టింది 2000 మందిని ఇప్పటికే వదిలించినారు, అంతా బాగానే ఉంది. దయ్యాల్ని కొట్టడం కరెక్టా కాదా?
నేను వాళ్ళకి తెలీదు.
పాపం వాళ్ళకేం తెలియదు అనుకోండి. మరి ఇదంతా స్టిక్స్ ఏంటి?
దయ్యానికి తీసుకు ఇది ఊరికి ఆకర్షణ.
ఇదంతా ఆకర్షణ ఏం లేదు, పడిందంటే వాస్తది.
కొట్టము కొట్టం మేడము, నిజము నిజము కొట్టము.
నిజం చెప్పండి, కొట్టరా?
అడుగుండి ఎక్కడన్నా బయట కూడా ఎవరన్నా మా దగ్గర ఉంటారో మా స్వామి కొడతాడా లేదని అడిగి సారని కొట్టను. ఊరికే అదుపు, భయపింగ్.
భయం పెట్టడానికి జస్ట్.
తిట్టను, చెడ్డ మాటలు తిట్టను, బర్ర తీసుకొని కొట్టను.
ఏదో మంచిగా బుద్ధి మాటలతో అమ్మా పోమ్మా పోనాయనా ఇబ్బంది పెట్టద్దు, ఊరికి వచ్చి పడినావు ఇబ్బంది పెట్టద్దు, మంచోడు అనిపించుకొని మళ్ళీ ఎందుకు వచ్చినావు అని ఇట్లా ఏదైనా మంచి మాటలతో వదిలిస్తాం.
ఓకే. నేను వినింది, నేను అదే కదా అంటున్నాను.
కొంతమంది కొడతారంట మేడం, కొడతారంట.
కొడితే పాపం వాళ్ళకేం తెలియదు కదా.
ఇప్పుడు అది కాదు మేడము, కొడితే కాదు, కొడితే వాళ్ళకి దెబ్బ తగులుతుందా?
బ్లూ లైట్ వెలుగుతుందా?
ఏమో అక్కడ దెబ్బ తగులుతుందా? వీళ్ళకే తగిలేది.
అది శరీరంకి
బుద్ధిలోనోడు కొడతాడు అంట,
నిజమే ఆ మాటేమో.
బుద్ధిలోనోడు కొడతాడు. భయంకరంతో భయపెట్టుకొని ఏదైనా దాన్ని సాధన చేసుకొని పంపించాలి. కానీ
ఓకే స్వామి, ఇప్పుడు మీరంతా చెప్తున్నారు నేను నిజాయితీ అని చెప్పేసి, నిజాయితీగా వాళ్ళకి నేను దయ్యాలు వదిలిస్తున్నాను, వాళ్ళు తగ్గ ఏదో దక్షిణ పెడుతున్నారు, అంతా బాగానే ఉంది. నేనేమంటున్నానంటే మీలాంటోళ్ళు బయట చాలా మంది ఉన్నారు, చాలా మంది కాదు ఈ మధ్య పెరిగిపోయినారు.
చాలామంది ఉన్నారు.
ఇంకా ఫోన్లో చూసినా ఎక్కడ చూసినా వశీకరణనో లేకుంటే మేము నిజంగా దయ్యాలను వదిలిచ్చేస్తాము అని అంటున్నారు కదా.
దేనికోసమే
అలాంటి వాళ్ళు నగ్న పూజలతో ఆడవాళ్ళని వాడుకుంటున్నారు అనేది ఈ మధ్య పోలీస్ స్టేషన్లో కేసెస్ అనేది ఎక్కువ అవుతున్నాయి.
చాలామంది చాలామంది అవసరమా మేడం?
మీరు
ఈ ఎవరు పెట్టుకున్నాం, నువ్వు చేయాల్సిన పని ఏమిటి?
అమ్మవార్లు
మంత్రం చేసుకొని ఏదన్నా చేసుకుని వచ్చిన వాళ్ళ కర్మ వచ్చింది మనకు ఎదిరించుకొని ఆ పని చేసుకునేదానికి ఏడున్నాం.
నీతిగా నిజాయితీగా మీరు ఉన్నారండి, కాదని చెప్పట్లేదు.
వాళ్ళ మాట కూడా చెప్తాండలే, నేను ఇక్కడ పూజ చేసుకొని చమ్మడుకొని చేసుకున్నాను. ఇట్లా నా కొడుకులో లేడీస్ వస్తే లేడీస్కి ఏంటేంటో చేసేది, ఆ లేడీస్ని మాట్లాడుకునేది, ఇటువంటి పనులు మంచియా?
కాదు కాదు కాదు.
మంచియా? మంచియా? అంతు చేయకూడదు అంట.
మీరు
వచ్చిన బిడ్డలు, వచ్చిన తల్లిదండ్రులు, వచ్చిన ఆడబిడ్డలు సవరించి పంపించాలి. వాళ్ళతో అవసరమా నీకు? దానికోసం ఉండావా? వాళ్ళ కర్మ వచ్చింది, కర్మ చూసి పంపించాలి. నువ్వేం పనులు చేస్తావు పూజారులో అని నేను చెప్తుండా.
కరెక్ట్. అలాంటి వాళ్ళకి నువ్వు ఏదన్నా స్ట్రాంగ్గా ఒక వార్నింగ్ అనేది ఇవ్వాలంటే ఏమి ఇస్తావు?
ఏం పూజారులు మన దగ్గరికి అటువంటి వాళ్ళు మన దగ్గరికి రారు కదా.
రారు కాదు, అలా జరుగుతుంది ఒక చోట అన్నప్పుడు ఈ నా కొడుక్కి సిగ్గుమానం లేదా, ఆడోళ్ళని అడ్డం పెట్టుకొని పూజల పేరుతో లేకుండా ఉంటే దయ్యాలు వదిలిస్తామని చెప్పి ఇట్లా కొందరు జీవితాల్ని నాశనం చేస్తారు, జీవితాల్ని నాశనం చేస్తారు.
గబ్బునా కొడుకులు, గబ్బునా కొడుకులు. నేను ఒప్పుకోను మేడము, నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకోరు కదా. అలాంటి వాళ్ళని మీ స్టైల్లో తిట్టాలంటే ఏం తిడతారు?
నేను అట్లా ఉంటాను ఒప్పును. ఏ బుద్ధిలో ఉన్నాడా ఆ పని చేస్తాడా? మరి భగవంతుని సేవ చేసుకొని పెట్టుకొని దానివల్ల ఆయన్ని పనికిరాని పనులు ఏం చేస్తాడు ఎవడన్నా?
దేవుడు చెయ్యకూడదు,
చేయకూడదు, తప్పు. అందుకే వాళ్ళు అంతంత అంచెంచలే.
కర్మ చూపిస్తుంది.
ఎవడు బాగుపడలే, కాళ్ళు తీసేసినారు, చేతులు తీసేసినారు,
అంటే కర్మ అనేది వెంటనే రిటర్న్ అవుతుంది అని చెప్పడం.
చేతులు తీసేసినారు, కాళ్ళు తీసేసినారు, కళ్ళు పోయినాయి. అవసరమా?
తప్పు, చాలా పెద్ద తప్పు.
అవసరమా ఆంటీ? వీడి కాలు తీసిరి, ఈ చేతులు తీసేసిరి, ఈ కండు బాయ అవసరమా అని నేను నిన్ను అడుగుతాడా, అవసరమా అని?
అవసరం కాదు. నేను అదే అవసరం కాదు. నేను ఇప్పుడు ఈ మాట మీ నోట్లో నుంచి ఎందుకు అంత స్ట్రాంగ్గా
మరి మోసం చేసి 40,000, 50,000, 20,000, 30,000 తీసుకొని అవసరం మీ నాయన సంపాదించినాడా? ఇచ్చిన వాళ్ళ చేతికే.
వాళ్ళు కష్టం చేసి వాళ్ళు
బేదోళ్ళు ఉంటారు, కష్టం చేసి మన్ను మోసి ఇటుకలు మోసి సంపాదించుకొని ఏదో వచ్చింటారు. నాకు 10,000 ఇస్తే నీకు కదా, నాకు 50,000 ఇస్తే నీకు బాగా చెప్తున్నా. ఆ 50,000 తీసుకొని ఒకటేసి ఇంటికి పోతే మళ్ళీ వస్తుంది.
<laughs> ఓకే స్వామి.
ఏం నాయనా ఏం పూజారులు మళ్ళీ టీ పసుపు కుంకుమ బూది ఇచ్చేసి అమ్మవారు వచ్చి పిల్లోళ్ళు వచ్చి వాడు ఏదైనా ఏదన్నా చేయటము, వీళ్ళ ముందర ఏదన్నా చేయటము, అట్లా మాట్లాడి ఇట్లా మాట్లాడ అవసరమా?
సరే.
అవసరం కాకుంటే భుజం మీద చేసుకునేది అవసరమా?
తప్పు.
చూడు బర్రా,
మధ్యలో బర్రెందుకు వచ్చింది?
ఇప్పుడు ఇక్కడంతా లేడీస్ ఉంటారు, మగవాళ్ళు ఉంటారు.
సరే సరే స్వామి.
మరి ఎవరో ఎక్కడోదో మనిషి, మన ఊరు కాదు, మన పల్లె కాదు, మన చెల్లెలు కాదు, మన కూతురు కాదు, ఇక్కడికి వచ్చినట్టు ఇక్కడికి తప్పట్లు కొట్టుకుంటా మీద చేయేసి పూజ పెడతాడా?
ఓకే. ఓకే.
మెడ మీద చేయేసేది, తడ మీద తడ కాలు వేసేది, నాద మంచేది మంచిదా?
కాదు. ఇప్పుడు బాంబే, హైదరాబాద్, ఆంధ్ర, తెలంగాణ సైడ్ అంతా కూడా దయ్యాలు వదిలించుకోవడానికి ఈయన దగ్గర వస్తున్నాడు. స్పెషాలిటీ ఏంటంటే ఎంత పెద్ద దయ్యాలనైనా కూడా వదిలించేంత టాలెంట్ అయితే తనలో ఉంది. కానీ జనాలకి ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, తను మంచోడు లేకుంటే మంచిగా వదిలిస్తాడు అనుకోండి, ఎవరు నమ్మరు. ఇప్పుడు క్లారిటీ వచ్చింది. దేవుళ్ళని అడ్డం పెట్టుకొని, దేవుళ్ళని ముందర పెట్టుకొని నేను అలాంటి పనులు, నా క్యారెక్టర్ అది కాదు అని చెప్పి తను క్లియర్గా చెప్పాడు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఉండి వాళ్ళకి చేతులు, కాళ్ళు, కళ్ళు పోయినాయి అంటున్నారు. మన పెద్దలు కానీ ఇంట్లో పేరెంట్స్ కానీ ఏదైనా తప్పు పని చేసి ఏమంటారు, ఏ దేవుడితో పెట్టుకుంటే కళ్ళు పోతాయి అని అంటున్నారు. దానికి నిదర్శన ఆయన ఏం చెప్తున్నాడు అంటే ఇలా తప్పు పనులు చేసే వాళ్ళకి కాళ్ళు చేతులే కాదు, ముఖ్యంగా కళ్ళు కూడా పోతాయి అని చెప్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, ఎలాంటి దయ్యాలు పడుతున్నాయి అని పూర్తిగా కూడా అడిగి తెలుసుకుందాం. ఎలాంటి దయ్యాలు పడతాయి అంటే ఒకటి స్వామి ఏంటది, శాకిని, డాకిని, మోహిని
శాకిని డాకిని మోహిని గాలి సంబంధాలన్నిటి, నవగ్రహాల సంబంధము, శాకిని మోహిని నవగ్రహాలు ఉన్నాయి.
ఉన్న అవి వచ్చాయా? ఆ శాకిని అంటే ఎలాంటి లక్షణం?
నవగ్రహాలు అంటే 9 నవగ్రహాలని ప్రపంచానికి ఉన్నాయి. అవి కూడా తాకుతాయి మనిషికి. అవి తిరిగేటప్పుడు ఏమైనా ఒక పశువు కానీ ఒక మనిషి కానీ ఏదన్నా అది ఏదన్నా వచ్చేటప్పుడు తిరిగేటప్పుడు తోడైతే అది కూడా పడుతుంది, పీడిస్తుంది.
పడుతుంది,
కడుపు నొప్పి, తలనొప్పి ఏదో ఒక పెట్టి పీడించి పీడించి దానికి ఏం చేయాలంటే మా ఎట్లటోళ్ళు దాన్ని కనుక్కొని నవగ్రహాలు దోషం ఉందని ఆ నవగ్రహాల మంత్రం చదివి వేస్తే పోతుంది.
ఓకే. అంటే
అటువంటి గానకాలు వచ్చినప్పుడు ఆ కార్యక్రమానికి ఆ లేడీస్కి అంటే అందరికి కాదు మేడం, అది అర్జునుల వాడ అని అంటాము చూడు, ఈ వంచుతారు చూడు, ఆ అర్జునుల వాడల వాళ్ళకి ఈ పని.
ఓకే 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 అండి, ఇది అయితే వదిలించడానికి యూజ్ చేస్తాను అని చెప్పారు కదా. దయ్యాలు వదిలించడానికి వీళ్ళ దగ్గర ఏమేమి ఆయుధాలు ఉన్నాయో ఇందాక ఇది చూసాం. కాళ్ళకి గజ్జలు కట్టుకుంటారు. సెకండ్ థింగ్ అక్కడ చూసారా, అవి ఉన్నాయి కదా తుంబురలు, అవి కూడా వాంచుతారు.
మారు.
కెమెరా అలాగే ఇలా తీసుకురండి. ఇది చూసారా, ఒక్కసారి దీంతో కానీ దెబ్బ పడిందే అనుకోండి, వారం రోజులైనా వాపు అనేది తగ్గదు. ఎందుకంటారేమో స్టిక్స్ అతికి ఎక్కువ దయ్యాలు ఇబ్బంది పెట్టి ఇంకా పోను అని అంటే ఇలాంటివి యూజ్ చేస్తారు ఇక్కడ. దయ్యాలు పట్టిన అంటే కొడతారు అని కాదు, పాపం ఆయన అయితే ముందే చెప్పాడు. ఇది చూస్తే మనకే భయం వేస్తుంది. ఒక దెబ్బ నీకు పడుతుంది అన్నప్పుడు వాళ్ళు దయ్యం పట్టిన వాళ్ళు ఎంత భయపడతారు. ఇది ఎక్కడుందో అర్జెంటుగా మనం అదే ప్లేస్లో పెట్టేద్దాం, ఎందుకంటే నాకు కూడా భయం వేస్తుంది కాబట్టి. తెలిసిందే తుంబురాలు అని చెప్పి చెప్తుంటారు, కానీ దయ్యాలు వదిలించడానికి కూడా వాటికి కూడా ఊపి రావడానికి ఇదైతే కామెడీ కాదు, నిజం చెప్తున్నా. దీన్ని ఆ డప్పులు, ఆ గజ్జళ్ళు, ఆ ఏదైతే పాటలు ఉంటాయో అవన్నీ యూజ్ చేస్తారు ఇక్కడ. ఎందుకంటే నేను ఇవి కొన్ని చూపించకూడదు, పిల్లలు ఉంటారు కాబట్టి, కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి నేను ఇక్కడైతే చూపించలేదు. ఇప్పుడు దాదాపుగా 4:30 or 5 అవుతుంది. ఎగ్జాక్ట్గా ఫ్రైడే 11 or 12కి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఫుల్ క్రౌడ్ అయితే ఉంటారు. ఇటు సైడ్ గాలి పట్టిన వాళ్ళు, దయ్యం ఉన్న వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు. ఈ పెద్ద ఆయన వాళ్ళ టీం అయితే 14 మెంబర్స్ ఉంటారు. ఆ 14 మెంబర్స్ కూడా దయ్యంని వదిలిస్తారు. అది చూడాలంటేనే మనకు భయం. అది కాక దట్టు వాళ్ళు ఊగుతూ ఉంటే అసలు ఆ ప్లేస్లో మనం ఉండలేము కూడా. ఇంకొకటి చూపిస్తాను చూడండి, అవసరమైనటివి ఒకటి చూపిస్తాను అంటున్నాను కదా. కొంతమందికి నార్మల్ థింగ్, కొంతమందికి నిజంగానే భయం వేస్తుంది. ఒక్కసారి కెమెరా కిందికి వేసుకోండి. ఎవరైనా దిష్టి తీయాలన్నా, డిష్లు కానివ్వండి, ఏదైనా తీయించుకోవాలి, మందు పెట్టారు అంటే ఇక్కడ ఎన్ని నిమ్మకాయలు పడ్డాయో ఒక్కసారి చూడొచ్చు మీరు. మొత్తం జూమ్ వేసుకోండి, అట్లే ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ. ఈ ప్లేస్కి రావాలంటే నిజంగా ఒక సాహసం అనే చెప్పాలి. ఈ కొండ కింద ఒక రూమ్తో పాటు నేను ఇట్లా వస్తాను, ఒక రండి నాతో పాటు చాలా చూపిస్తా. చూసారు కదండి, అంతా కూడా కొండ ప్రాంతం. చూడండి, ఈ చిన్న ప్లేస్లోనే అసలు ఎవరికి ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా లేకుండా ఇలా దయ్యాలు అయితే ఇక్కడ వదిలిస్తూ ఉంటారు. ఇదిగోండి, అలా గ్యాపు, కొండలు, చుట్టుపక్కలంతా కూడా. ఇంకా మీకే అర్థమైపోయి ఉంటుంది వీడియో చూడంగానే. Okay, thank you so much.